కార్యకర్తలకి ఒక పది పది కోట్లు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా పిల్లలు, మా మిస్సెస్, మా అల్లుళ్ళు అందరూ కలిసి ఒక టెన్ క్రోర్స్ వాళ్ళకి ఒక ఫండ్గా తయారు చేయమన్నాను. వాళ్ళ యొక్క ఇన్కమ్ నుంచి వాళ్ళు చేస్తూ ఉన్నారు. దాని ద్వారా ఎవరైతే కార్యకర్తలు వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇబ్బంది ఉన్నా, పిల్లలు చదువుకున్నా, పై చదువులకు పోతానన్నా, లేదా ఏదైనా వాళ్ళ పెళ్ళిళ్ళు కానటువంటి ఉన్నా, అటువంటి వాటికి ఇలా స్కిల్ డెవలప్మెంట్ వాటికి వీటి కార్యకర్తల కోసంగా చేయటం కోసంగా టెన్ క్రోర్స్ మా ఫ్యామిలీలో ఉన్న మా పిల్లలు, మా కుమార్తెలు, అల్లుళ్ళు, మా మిస్సెస్, నా బ్రదరు వీళ్ళందరూ కూడా ఒక టెన్ క్రోర్స్ డిపాజిట్ చేస్తారు. వాళ్ళు చేయమని చెప్పాను. ఎందుకంటే సంపాదించిన దాంతో కొంత ప్రజలకు సేవ చేయాలి. మా వాళ్ళందరూ కూడా చెప్పాను. మొన్న ఎలక్షన్లో కూడా మా కుమార్తెలు, అల్లుళ్ళు అందరూ తిరిగారు. తిరగమంటే కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు కూడా ప్రజలు సొసైటీలో అనేక రకాల స్టేజెస్ వాళ్ళు ఉంటారు. Below average, average, above average, సొసైటీలో ఎలా ఉండాలనే నాలెడ్జ్ కూడా వాళ్ళకి రావాలి. ఏం చేయాలి వాళ్ళకి అనేది అనే ఉద్దేశంతో యాక్చువల్గా వాళ్ళని మొన్న ఎలక్షన్ క్యాన్వాస్కి తిప్పారు. వాళ్ళు కూడా చాలా బాగా తిరిగారు. వాళ్ళకు కూడా చాలా అవగాహన వచ్చింది. ఎందుకంటే మా జనరేషన్, మా ఫ్యామిలీలో పేద కుటుంబం నుంచి వచ్చారు, బస్ కండక్టర్గా వచ్చారు. కానీ వాళ్ళు వచ్చేందంటే రాగానే హై లెవెల్లో ఉన్నారు. కానీ వాళ్ళకు కూడా సొసైటీలో ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఎన్ని రకాలు ఉన్నారు తెలియాలనే దానికోసం తిప్పాను, తిరిగారు. వాళ్ళకు కూడా నాలెడ్జ్ వచ్చింది. మొన్న టెన్ క్రోర్స్ నేను వాళ్ళందరినీ కూర్చొని పెట్టి చెప్పాను. మీరు సొసైటీలో చాలామంది చూశారు, ఎంతోమంది బిలో పావర్టీ లైన్లో ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయాలా. ఒక టెన్ క్రోర్స్ అంటే వెంటనే అందరూ దాన్ని సపోర్ట్ చేస్తూ యాక్చువల్గా డిపాజిట్ చేయడానికి ముందుకు వచ్చారు. కాబట్టి దాంతో నెల్లూరు సిటీలో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, కష్టపడి పనిచేశారో వాళ్ళందరినీ ఆదుకోవడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు మీరు ఓన్లీ సిటీ
సార్, కార్యకర్తలే కాదు సార్, మీడియాలో చాలా మంది ఆ, మీరు చెప్పినట్టు చాలా మంది ఉన్నారు.
వాళ్ళు కూడా కార్యకర్తలే, వాళ్ళు కూడా కార్యకర్తలే.
వాళ్ళని కూడా గుర్తించండి సార్. ఖచ్చి- ఖచ్చితంగా గుర్తించాలి సార్.
సార్ ఇప్పుడు.
దగ్గర కూర్చునేవాడు, వాడి దగ్గర కూర్చొని ఇవే ఏదైతే వర్డ్, ఎక్సెల్ ఇవన్నీ వాడితో చూసుకుంటా వాళ్ళు నేర్చేసుకున్నారు. మంచిదే, సంతోషం.
ఎక్సెల్ షీట్ మీకు అందరికి తెలిసే ఉంటుంది. వాళ్ళకి ఎలా మనం కమ్యూనికేట్, వాళ్ళకి ఎలా పంపించాలి, అవన్నీ దానికోసం ఇంటర్నెట్ గురించి మీకు ట్రైనింగ్ ఇస్తారు.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.